హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొబ్బరి బూరెలు ఈ విధంగా చేస్తే చాలా బాగా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎలా ఉన్నాయో, చక్కగా పొంగి బాగా వచ్చాయి. ఏ విధంగా చేయాలో ఎలా చేయాలో చూద్దాం. నేను రెండు కేజీలు బియ్యం తీసుకున్నానండి. అవి శుభ్రంగా నైటే కడిగి, నైట్ మార్నింగ్ చేయాలంటే నైట్ నానపెట్టాలండి. ఒక నైట్ నానితే బాగా వస్తాయి. బియ్యం బాగా నానితే చక్కగా వస్తాయండి. శుభ్రంగా కడిగి వాటర్ పోసి నానబెట్టాలి. మార్నింగు ఇవన్నీ నీళ్ళన్నీ వడకట్టి కొంచెం ఒకసారి క్లాత్ మీద పోసి ఒకసారి ఇలా తుడిసి పంపించడమేనండి. ఎక్కువ ఆరబెట్టకూడదు, మళ్ళీ ఆరబెడితే పిండి డ్రైగా వస్తుంది, బాగు మంచిగా రావండి మెత్తగా. ఈ విధంగా వాటర్ వడకట్టాలి. వడకట్టి ఒక క్లాత్ మీద పోసి ఒకసారి తుడిచేసి వెంటనే క్యాన్లో పోసి మిల్లు పట్టించవచ్చండి, లేకపోతే మిక్సీలో అయినా పట్టచ్చు. ఎక్కువ పిండి అయితే మిల్లు పట్టిస్తేనే ఈజీగా అవుతుందండి. కొంచెం అయితే మిక్సీలో పట్టి జల్లిస్తే బాగానే ఉంటాయండి. మిక్సీలో పట్టినా కూడా బాగానే వస్తాయి. ఒకసారి తుడిసి అమ్మటిని క్యాన్లో పోసి పట్టించడమేనండి, ఆరపెట్టకూడదు అసలు బియ్యం. ఎప్పుడైనా మనం కేజీ బియ్యం చేయాలనుకుంటే కేజీన్నర పోయాలండి, పోస్తేనే అప్పుడు సరిపోతుంది. మనం కేజీ వండాలనుకున్నాం అనుకోండి, కేజీన్నర పోస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే జల్లించినప్పుడు నూకొస్తుంది, లేకపోతే ఒకవేళ పిండి లూజ్ అయినా ఉపయోగపడుతుందండి. కరెక్ట్గా పోసామనుకోండి పిండి లూజ్ అయినా ఇబ్బంది అవుతుంది, దేనికైనా ఇబ్బంది అవుతుంది. ఎప్పుడైనా సరే మనం కేజీ చేయాలనుకుంటే కేజీన్నర రెండు కేజీలు పట్టిస్తేనే పిండి దేనికైనా యూజ్ అవుతుంది కదండి. పిండి పట్టించాక ఈ విధంగా జల్లించాలి. నూకొస్తుందండి, లేకపోతే నలకలుగానే ఏమన్నా ఉంటాయి కదా, శుభ్రంగా ఉంటుంది జల్లిస్తే. కంపల్సరిగా జల్లించాలండి. నూక ఎక్కువగా ఉందనుకోండి ఇరిగిపోతాయి బూరెలు. పిండి ఎప్పటికప్పుడే అదమాలండి, ఆరకూడదు. పిండి అనేది పొడి పొడిలాడుతూ ఆరకూడదు. ఈ విధంగా అదిమి పెట్టాలి. అదిమి తడి క్లాత్ కానీ వేరే మామూలు క్లాత్ అయినా కప్పాలి, గాలి ఆడకుండా మనం పాకం పట్టేలో వరకు. నేను రెండు కేజీలకి రెండు కా కొబ్బరికాయలు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా తీసి కడిగి సన్నగా ముక్కలు కట్ చేసి మిక్సీ పట్టాలండి మెత్తగా.
సన్నగా కట్ చేస్తేనే చక్కగా నలుగుతాయండి. పెద్ద ముక్కలు అయితే నలగవు, మళ్ళీ ముక్కలు ముక్కలుగానే ఉంటుంది. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు బెల్లం అండి, నేను రెండు కేజీల బియ్యానికి కేజీ పావు తీసుకున్నానండి. కేజీ అను ఒక పావు, కేజీ పావు తీసుకున్నాను. అర కేజీ బియ్యం, కేజీ బియ్యానికి అర కేజీ బెల్లం ఆరు వందల పాతి గ్రాములు వేయాలి. ఒక గ్లాస్తో సగానికి వాటర్ పోస్తున్నానండి, ఎక్కువ వాటర్ పోయకూడదు. ఈ విధంగా కరిగించాలి. బెల్లం కరిగాక వడకట్టాలండి. ఏమన్నా నలకలు ఉంటాయి, మట్టి ఉంటుంది, ఏమన్నా ఉంటుంది కదండి, శుభ్రంగా ఉంటుంది వడకడితే. కరిగిపోయిందండి, బెల్లం అంతా కరిగింది కదా. ఇప్పుడు బెల్లాన్ని వడకడదాం. నేను కుక్కర్లో పడుతున్నానండి పాకం. నేను నెట్టు లాంటి క్లాత్ ఉంటే అది అందుట్లోనే ఎప్పుడైనా అది జాగ్రత్తగా దాసి శుభ్రంగా ఉతికి కర దాస్తానండి, అందుట్లోనే వడకడతాను. ఒకసారి గంటలో వడకట్టినా కానీ దిగదు బెల్లం. ఆ క్లాత్లో అయితే చక్కగా అంత వస్తుంది. వాటర్లో ఈ విధంగా వేసి చూడాలండి, పాకం వచ్చిందా రాలేదని. పాకం రాలేదండి, ముద్దలాగా అవ్వాలి, మరీ గట్టిగా అవ్వకూడదు, మెత్తగానే ముద్దలాగా దగ్గరగా అవుతే అప్పుడు పాకం వచ్చినట్లు. అది దగ్గరగా కూడా రావట్లేదు. కొద్దిసేపు ఉడికించాలి. ఇప్పుడు మళ్ళీ చూద్దామండి. ఆ విధంగా రావాలండి. ఇలా వస్తే పాకం వచ్చినట్లు. ఇంకా ముదిరిందనుకోండి గట్టిగా అవుతాయి. ఇప్పుడు కొబ్బరి మిక్సీ పట్టాం కదా, ఆ కొబ్బరి వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి. ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలండి, మంచి స్మెల్ ఉంటుంది, బాగుంటుంది. నెయ్యి ఉంటే ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవచ్చండి.
నేను ఒక రెండు స్పూన్లు వేసాను. కలిపి ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టి పిండి గ్యాస్ మీద ఉంచే పిండి పోసి కలపాలండి. కొద్దిగా దించైనా కలపచ్చు, కొంచెం వేడిగా ఉంటుంది కదా ఆరకుండా అనేసి ఈ విధంగా అయినా కలపచ్చు. చేతనైన వాళ్ళకి, చేతగాని వాళ్ళకి కింద పెట్టి కలపండి. జాగ్రత్తగా కలపాలి, ఉండలేమీ లేకుండా బాగా కలిసేటట్టు కలపాలి. మనకి బూరె ఏ విధంగా చేయటానికి వస్తుందో పిండి ఆ విధంగా అంతవరకు పోయాలి. పిండి ఎక్కువ పోయకూడదండి, మళ్ళీ పగులుతాయి, చివర్లు పగులుతాయి కదండి గట్టిగా ఎండిపోయినట్లుగా అయితే. మనకి ఏ విధంగా అయితే పిండి చేయటానికి వస్తుందో ఆ విధంగా వరకు పోయాలి పిండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ పోసుకోవాలి డీప్ ఫ్రై కండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కుతుంటే ఇటు పక్క మనం రెడీ చేసుకోవాలి. కవర్ మీద చేస్తున్నానండి. ఆ విధంగా ఈజీగా చేసేటట్లు ఉండాలి పిండి. ఇప్పుడు ఫస్ట్ అలా ఉంటే ఉండంగా ఉండంగా వేడి తగ్గుతుంటుంది కదండి, కొంచెం గట్టి పడుతూ ఉంటుంది. ఒకేసారి ఫస్టే గట్టిగా ఉంటే ఉండంగా ఉండంగా ఇంకా వేడి ఎక్కువైపోయి గట్టిగా అవుతుంది, చేయటానికి కూడా రాదు.
The water
కొంచెం వేసి చూడాలండి వేడి అయిందా లేదా అనేసి.
they were trying to make it as food. Was the speaker correct? Yes.
దాని తర్వాత ఒకటి వేసి అన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి.
What was happening while others were running, behaving so strangely and running, ran away from him? Mister Water was bothered by this. He also he did not understand what was happening and why the others were behaving so so strangely.
అలా కదిలిస్తే ఒక్కోసారి పొంగుతాయండి. గంటతోటి అలా కదిలిస్తూ ఉండాలి, చక్కగా పొంగుతాయి. గోల్డెన్ కలర్ వచ్చాయి కదండి, ఇక తీయచ్చు. ఇదే విధంగా పిండి అంతా ఫ్రై చేయాలి. ఈ విధంగానే బూరెలు చేసి వేసి ఫ్రై చేయాలి.
What did the
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
Decided to not use Walk after the yes, he saw, but others can know that he was not scared, that he was not scared, that he was not scared, that he.